లోక్‌సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ నెల 24వ తేదీ నుంచి బీఆర్ఎస్ అధినేత, మాజీ సీఎం కె చంద్రశేఖర్‌రావు బస్సు యాత్ర నిర్వహించనున్నారు. మే 10వ తేదీ వరకు కొనసాగే ఈ బస్సు యాత్రలో రోజు సాయంత్రం ముఖ్య పట్టణాల్లో రోడ్ షోలు నిర్వహించనున్నారు. మొత్తంగా 17 రోజుల పాటు జరిగే బస్సు యాత్రలో 21 చోట్ల రోడ్ షోలు నిర్వహించేలా షెడ్యూల్ ఖరారైంది. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో రోడ్ షోతో కేసీఆర్ ఎన్నికల ప్రచారం ప్రారంభమై సిద్దిపేటలో జరిగే సభతో ముగియనుంది. కేసీఆర్ బస్సు యాత్ర షెడ్యూల్ ఖరారుపై మా ప్రతినిధి చంద్రశేఖర్ మరిన్ని వివరాలు లైవ్లో అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బస్సు యాత్ర షెడ్యూల్ ఖరారు విషయంలో జాప్యం జరిగింది కదా. మొదట ఈ నెల 21 అన్నారు, ఆ తర్వాత 22, ఇప్పుడు 24 అంటున్నారు. షెడ్యూల్ ఖరారుకు ఆలస్యం ఎందుకైంది? ఆ వివరాలు మాకు తెలపండి.
శిరీష, భారత రాష్ట్ర సమితి అధినేత కేసీఆర్ సంబంధించినటువంటి ఇది ఏదైతే ఎన్నికల టూర్ ఉందో మొదట ఈ నెల 20 మొదలవుతుందని చెప్పి పార్టీ వర్గాలు చెప్పాయి. అయితే ఆ తర్వాత ఈ మే నెల 11తో ఎన్నికల ప్రచారం ముగియనున్న నేపథ్యంలో మే 10 వరకు కూడా కేసీఆర్ ప్రజల్లో ఉండే విధంగా కొంచెం టూర్ షెడ్యూల్ ని కొద్దిగా పోస్ట్పోన్ చేసినట్టు మనకు తెలుస్తుంది. అయితే ఈ నెల 24న మొదలయ్యేటువంటి ఈ టూర్ మిర్యాలగూడ సూర్యాపేట నుంచి ప్రారంభమై సిద్దిపేటలో ముగుస్తుంది. అంటే ప్రచార సమాప్తికి ఒక రోజు ముందు 10వ తారీఖున నాడు సిద్దిపేటలో భారీ బహిరంగ సభ ముగుస్తుందని మనకు తెలుస్తుంది. అయితే ఇటీవల పార్టీలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో కూడా పార్టీ వర్గాల్లో అక్కడక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా కేసీఆర్ ఒక్కొక్క జిల్లాలో అదే అక్కడే బస చేసి ఆ పార్టీ వర్గాల్లో ఉన్నటువంటి అసంతృప్తులు అనేది అట్లాగే వారి నుంచి వచ్చేటువంటి ఆలోచనలు కానివ్వండి తెలుసుకునే అవకాశం ఉంది. అయితే సాయంత్రం పూట రోడ్ షోలు, వీధి మలుపు మీటింగ్లు నిర్వహించాలని చెప్పి మొదట నిర్ణయించుకున్నటువంటి కేసీఆర్ ఉదయం పూట పొలం బాట పట్టాలని చెప్పేసి అనుకున్నారు. అయితే కొన్ని చోట్ల ఇది జరగకపోవచ్చని మనకు తెలుస్తుంది. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పార్టీ వర్గాలతోటి సమావేశమై అదేవిధంగా పార్టీ నేతలతోటి ఈ ఎన్నికలు అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించినట్టు తెలుస్తుంది. అయితే ఇటీవల పార్టీలో కొంతమంది సీనియర్ నేతలు పార్టీ అధిష్టానానికి వ్యతిరేకంగా తమ స్వరాన్ని వినిపిస్తున్నారు. మనం నిన్న చూసినట్టయితే గుత్తా సుఖేందర్ రెడ్డి లాంటి ఒక సీనియర్ నేత కూడా పార్టీలో గుత్తాధిపత్యం పెరిగిపోయిందని, అయితే దీనివల్ల పార్టీకి చాలా నష్టం జరుగుతుందని చెప్పేసి ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ఇవన్నీ కూడా పార్టీకి సంబంధించిన అంశాలు వీటన్నింటినీ పార్టీలో చర్చించుకొని ముందుకు సాగుతామని చెప్పేసి పార్టీ అధిష్టాన వర్గాలు మనకు చెప్తున్నాయి. శిరీష,
ఓకే చంద్రశేఖర్, బస్సు యాత్ర ఎక్కడి నుంచి ప్రారంభిస్తున్నారు? ఏ ఏ ప్రాంతాలకు వెళ్లనుంది? దీనికి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అయితే శిరీష, ఈ నెల 24న మిర్యాలగూడలో స్టార్ట్ అయ్యే బస్సు యాత్ర సూర్యాపేట, తర్వాత భువనగిరిలో, ఆ తర్వాత 26న మహబూబ్ నగర్ లో, తర్వాత 27న నాగర్ కర్నూలు, అదేవిధంగా 28 వరంగల్, తర్వాత 29 ఖమ్మం, తల్లాడ, ఇటువంటి కొత్తగూడెం, మహబూబాద్, జమ్మికుంట, మంచిర్యాల సహా నిజామాబాద్, నర్సాపూర్, పటాన్చెరు, హైదరాబాద్, ఆ తర్వాత కరీంనగర్ లో జరిగి నెక్స్ట్ 20 మన 17వ రోజు యాత్ర సిద్దిపేటలో ముగియనుంది. సిద్దిపేటలో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభలు నిర్వహించేసి పార్టీ వర్గాల్లో కొత్త నూతన ఉత్సాహాన్ని నింపాలని చెప్పేసి పార్టీ వర్గాలు అనుకుంటున్నట్టు మనకు తెలుస్తుంది. శిరీష.
గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కేసీఆర్ ప్రచారం ఎలా ఉండబోతోంది?
ఇప్పటికే ఇటీవల మనం చూసుకున్నట్లయితే చేవెళ్ళ సహా కొన్ని చోట్ల కేసీఆర్ బహిరంగ సభలు నిర్వహించారు. అది పార్టీలో ప్రధానంగా పార్టీలో కార్యకర్తల్లోనూ అదేవిధంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలోను దిగుస్తున్న కార్యకర్తల్లోనూ ఆత్మస్థైర్యం నింపే విధంగా కేసీఆర్ పర్యటనలు ఉండబోతున్నాయి. కొంతమంది గ్రేటర్ పరిధిలో కానివ్వండి, కొంతమంది అదేవిధంగా జిల్లాలోని ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ వైపు వలసబాట పట్టే అవకాశం ఉందంటూ తెలుసుకున్న కేసీఆర్ వారందరినీ బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. నిన్న మనం గమనించినట్టయితే రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పొద్దున్నే కాంగ్రెస్ చేరతామని చెప్పేసి సాయంత్రానికల్లా చల్లబడ్డట్టు కూడా మనం వార్తలు అందుతున్నాయి. అయితే కొంతమంది మాత్రం ఏం చేస్తున్నారంటే ఈ కొద్ది రోజుల పాటు బీఆర్ఎస్ లో ఉండేసి లోక్సభ ఎన్నికల ఓటింగ్ జరిగే సమయంలో కాంగ్రెస్ కు అనుకూలంగా పనిచేయాలని చెప్పేసి ఒక మధ్య భాగంగా ఒక ఒప్పందం కుదురుతున్నట్లు మనకు అందుతుంది.
Okay, thank you Chandrasekhar.